డిసెంబర్ 18 budhavaram సంకటహర చతుర్థి రోజు గణపతిని ఎలా పూజిస్తే గణపతి సంపూర్ణ అనుగ్రహం కలుగుతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చూసే ముందు వీడియోకి లైక్ కొట్టి ఓం నమశివాయ అని కామెంట్ చేయండి. డిసెంబర్ 18వ తేదీ బుధవారం సంకటహర చతుర్థి వచ్చింది. ఎప్పుడైనా సంకష్టహర చతుర్థి బుధవారంతో కలిసి వస్తే చాలా శక్తివంతమైంది. ఎందుకంటే బుధవారం గణపతికి ఇష్టమైన వారం, సంకష్టహర చతుర్థి గణపతి ఇష్టమైన తిథి బుధవారము, సంకష్టహర చతుర్థి రెండు కలిసి వచ్చినాయి కాబట్టి గణపతిని ప్రత్యేకంగా పూజించాలి. ఎలా పూజించాలి? ఆ రోజు ఇంట్లో చక్కగా పీట మీద పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి మీకు జిల్లేడు ఆకులు దొరికితే గనక 21 జిల్లేడు ఆకులు తెచ్చుకోండి. ఆ 21 జిల్లేడు ఆకులకు కూడా చక్కగా తడి గంధంతో బొట్లు పెట్టండి. ఆ 21 జిల్లేడు ఆకులు ఆ పీట మీద ఉంచండి. ఆ పీట మధ్యలో శ్వేతార్క గణపతి అంటే తెల్ల జిల్లేడు వేరు మీద చెప్పినటువంటి గణపతిని ఉంచండి. ఆ శ్వేతార్క గణపతి కూడా చక్కగా విగ్రహం మొత్తం కూడా అంటే తొండం దగ్గర, అదేవిధంగా నాభి దగ్గర, అన్ని చోట్ల కళ్ల దగ్గర తడి గంధంతో బొట్లు పెట్టండి. ఆ తర్వాత గణపతికి జిల్లేడుమాలను అలంకరించండి. గణపతి దగ్గర ప్రమిదలో కొబ్బరి నూనె పోసి వీలైతే జిల్లేడు ఒత్తులు వేసి దీపం పెట్టండి. జిల్లేడు ఒత్తులు దొరక్కపోతే మామూలు వత్తులైనా సరే వేసి దీపం పెట్టండి. గణపతికి ఎర్ర వత్తులు అంటే ఇష్టం కాబట్టి కుదిరితే ఎర్ర వత్తులతో దీపం పెట్టండి. జిల్లేడు ఒత్తులు దొరకకపోతే ఎర్ర వత్తులు, అవి కూడా దొరకకపోతే మామూలు వత్తులతో దీపం వెలిగించుకోండి. గణపతి దగ్గర వెలిగించాల్సిన వత్తులు 5 ఒత్తులు, 5 ఒత్తులు విడిగా వేసి దీపం పెట్టండి. ఆ తర్వాత జిల్లేడు పూలు ఉంటే కనుక జిల్లేడు పూలు ఆ శ్వేతార్క గణపతి విగ్రహానికి వేస్తూ శ్వేతార్క మూల నివాసాయ గణనాథాయ నమోస్తుతే అని 21 సార్లు చదవాలి. అయితే పీట మీద ముందుగానే ఏం చేస్తారంటే ఒక అష్టదళ పద్మం ముగ్గు, స్వస్తిక్ ముగ్గు, ఈ రెండు ముగ్గులు వేయండి. అష్టదళ పద్మం ముగ్గు అంటే 8 దళాలు ఉన్న పద్మం ముగ్గు, పద్మం ముగ్గు ఒకటి స్వస్తిక్ గుర్తు ఒకటి పీట మీద వేశాక అప్పుడు 21 జిల్లేడు ఆకులు ఉంచి వాటి మధ్యలో శ్వేతార్క గణపతి నుంచి జిల్లేడు పూలు మాల శ్వేతార్క గణపతి అలంకరించి జిల్లేడు పూలతో పూజ చేస్తూ ఈ మంత్రం 21 సార్లు చదువుకోండి. గణపతికి ఉండ్రాలి నైవేద్యం లేదా బెల్లం ముక్క నైవేద్యం పెట్టండి. ఇలా బుధవారం సంకటహర చతుర్థి కలిసి వచ్చిన రోజు గణపతికి పూజించాలి. అలా పూజించినట్లయితే గణపతి అనుగ్రహం వల్ల అన్ని కష్టాలు తొలగిపోతాయి. అలాగే బుధవారం సంకష్టహర చతుర్థి రెండు కలిసి వచ్చినాయి కాబట్టి ఆ రోజు తెల్ల జిల్లేడు వేరు వీలైతే ఇంటికి తెచ్చుకోండి. ఎందుకంటే తెల్ల జిల్లేడు సాక్షాత్తు గణపతి స్వరూపం. 100 సంవత్సరాలు తెల్ల జిల్లేడు వేరు భూమిలో ఉంటే అది దానంతటా అదే గణపతి ఆకారంలోకి మారిపోతుందని కూడా మన గణేష్ పురాణంలో చెప్పారు. గణపతికి ఇష్టమైన వారం బుధవారం సంకటహర చతుర్థి. ఆ రోజు ఏం చేస్తారు? కుదిరితే ఒక తెల్ల జిల్లేడు వేరు తెచ్చుకోండి. దాన్ని శుభ్రంగా నీళ్లతో కడిగి ఆరబెట్టి పసుపు రాసి ఆ వేరుకి కుంకుమ బొట్లు, గంధం బొట్లు పెట్టి పూజ గదిలో ఒక ఎర్ర వస్త్రం నుంచి ఆ ఎర్ర వస్త్రంలో ఈ తెల్ల జిల్లేడు వేరు ఉంచండి. దానికి ఎర్ర పుష్పాలు వేస్తూ ఓం అంతరిక్షాయ స్వాహ అని 21 సారి చదవండి. గణపతి పూజ చేయడంతో పాటుగా తెల్ల జిల్లేడు వేరు కూడా ఎర్ర వస్త్రంలో ఉంచి ఎర్ర పూలతో కుంకుమ కలిపిన అక్షింతలతో పూజ చేస్తూ ఓం అంతరిక్షయ స్వాహ 21 సార్లు చదవాలి. ఆ తర్వాత ఆ వేరుకి హారతి ఇచ్చి బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టి ఆ ఎర్ర వస్త్రంలో తెల్ల జిల్లేడు వేరుని మూటగట్టి ఆ మూటని మీ పూజ గదిలో ఫోటోలు దగ్గర వెనకాల ఉంచేసేయాలి. దానివల్ల కూడా గణపతి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి చాలా శక్తివంతమైన రోజు డిసెంబర్ 18 బుధవారం సంకష్టహర చతుర్థి రెండు కలిసి వచ్చిన ఆ రోజు గణపతిని ఇలా ప్రత్యేకంగా పూజించండి. తెల్లజిల్లేడు వేరు తెచ్చుకొని పూజ చేసి మీ పూజ గదిలో ఫోటోలు వెనుక భాగంలో ఏర్పాటు చేసుకోండి. అలాగే బుధవారం సంకటహర చతుర్థి రెండు కలిసి వచ్చినాయి కాబట్టి ఆ రోజు సంకట నాశక గణేశ స్తోత్రం కాని గణేశ పంచరత్న స్తోత్రం కాని గణపతి ఆలయంలో కూర్చొని చదివితే చాలా మంచిది. అలా స్తోత్రాలు చదువుకోలేవండి అనే వాళ్ళు ఏం చేయాలి? ఆ రోజు సాయంకాలం పూట గణపతి ఆలయానికి వెళ్లి కుదిరితే గణపతికి ఆవుపాలతో లేదా పంచామృతం అభిషేకం చేయించుకోండి. అభిషేకం చేయించుకోవడం కూడా కుదరకపోతే గరికపోచలు ఎర్ర పూలతో గణపతి టెంపుల్లో సాయంకాలం అర్చన చేయించుకోండి. అది కూడా కుదరకపోతే గణపతి టెంపుల్కి వెళ్లి 5 ప్రదక్షిణాలు చేయండి గణపతి టెంపుల్లో కానీ లేదా మీ ఇంట్లో గాని. సాయంకాలం పూట ఆ రోజు ఏం చేస్తారంటే 2 మంత్రాలు చదవండి. ఒక మంత్రం గం క్షిప్రప్రసాదాయ నమః వక్రతుండాయ హూం, 2 మంత్రాలు వీలైన చాలు చదవండి. గం క్షిప్రప్రసాదాయ నమః వక్రతుండాయ హూం 2 మంత్రాలు 21 సార్లు చొప్పున గణపతి టెంపుల్లో గాని ఇంట్లో గాని చదువుకోండి. గణపతి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ఏదైనా పని అనుకుంటే అవ్వట్లేదు, ఆలస్యం అవుతుంది అనుకుంటున్నావా? మీ పనులు తొందరగా అవ్వాలంటే డిసెంబర్ 18 బుధవారం సంకటహర చతుర్థి రోజు గణపతిని పూజించటం, వివిధ విధానాలు పాటించడం చేసుకోవడం వల్ల సమస్త సుమారు కలుగుతాయి.